ఇంకెవరు లేరు మరి చేయడానికి అని అనడానికి వీల్లేదు. వారి యొక్క హక్కులని భద్రంగా మనం జరిగేట్టు చూడాలి. ఇంకా మీ నుంచి ఏమైనా ఇన్పుట్స్ ఉంటే కూడా చెప్పండి. These are the things basically labour లాస్కి సంబంధించి అండ్ వాటికి సంబంధించిన విషయాలు మేము ఇప్పుడు మనం చర్చించుకున్నాం. మీరు యూత్, మీరు రేపు వర్క్ చేస్తారు కాబట్టి మీరు ఐటీఐ దేనిలో ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఐటీఐలో మూడు నాలుగు రంగాలు ఉంటాయిగా. Electrician, ITI electrician, ITI fitters ఉంటుంది, ఎలక్ట్రీషియన్ ఉంటుంది, ఇంకేముంటుంది? డీజిల్, ఆ వర్క్స్ ఉంటాయి.
Electronics,
fitter ఉంటుంది కదా. అయితే ఇంకొక విషయం కూడా తెలియాలి. కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే మనం చూస్తుంటాము, ఇది సామాన్యంగా జరుగుతున్న విషయమే. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న మనుషులు వాళ్ళు పోయి ఫీల్డ్ మీద పనిచేయరు. యాక్చువల్లీ వాడు ఎక్కాలి పైకి, పోల్ ఎక్కాలన్నా ఏం చేయాలన్నా అతను చేయాలి. వాళ్ళు వర్క్ చేయరు. వారు ఏం చేస్తారు? ఒకరిని ఎక్స్ప్లాయిట్ చేస్తారు. ఒక లేబర్ని పెట్టుకుంటాడు, పెట్టుకొని మనకి ఇంత డబ్బులు ఇస్తుంటాడు, నెలకి ఇది ఇస్తున్నాం కదా నువ్వు ఎక్కువ చెయ్యి అని చెప్పి. వీడు పైకి ఎక్కుతాడు, అది అనాథరైజ్డ్. వాడు ఎక్కినాక కరెంట్ ఎలక్ట్రిక్యూషన్ అవుతుంది, మనకి షాక్ వస్తుంది, వానికి కంపెన్సేషన్ రాదు. కారణం ఏంటంటే ఇది, because అతను ఆథరైజ్ కాదు. యాక్సిడెంటల్ ఎందుకు ఎక్కాడో అని అంటాడు మళ్ళీ అంత అయిపోయినాక. వీడేమి ఇవ్వడు. The person who is working, he is not giving anything. So అతనికి తెలియదు అతను ఏ డేంజర్లోకి వెళ్తున్నాడు అనేది. ఆ వర్కర్స్కి తెలియదు అతన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, ఎక్స్ప్లాయిట్ అవుతున్నాడు అని చెప్పి. సో కొంచెం అవేర్నెస్ ప్రొవైడ్ చేయండి అక్కడ. మీరు ఈ రకంగా పైకి ఎక్కితే మీకు ఏదైనా జరిగితే మీకు ఏం తిరిగి రాదు గవర్నమెంట్ నుంచి. చేయాల్సిన బాధ్యత పని ఎవరిదైతుందో అతనే చేయాలి, మీరు చేయకూడదు అన్న విషయాన్ని తెలియజేయాలి. ప్లీజ్ తెలియజేయండి ఎక్కడన్నా.